దుల్కర్ సల్మాన్ నలభై ఒకటవ సినిమా ఆసక్తి రేకెత్తిస్తోంది. పూజా హెగ్డే హీరోయిన్ గా రవి నీలకుడితి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతోంది. జీవి ప్రకాష్ సంగీతంతో భారీ నిర్మాణం జరుగుతోంది. ఎమోషనల్ డ్రామాగా ఈ సినిమాపై హైప్ ఏర్పడింది. పూర్తి వివరాలు చూద్దాం.
దుల్కర్ సల్మాన్ తన నలభై ఒకటవ చిత్రంతో అభిమానులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. పూజా హెగ్డే కీలక పాత్రలో నటిస్తుండగా రవి నీలకుడితి దర్శకత్వం వహిస్తున్నారు. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్న ఈ చిత్రానికి జీవి ప్రకాష్ సంగీతం అందిస్తున్నారు. Anay Om Goswami cinematography, Avinash Kolla art design సినిమాకు బలం చేకూర్చాయి. కథ ఎమోషనల్ డ్రామాగా రూపొందుతోందని సమాచారం. సోషల్ మీడియాలో ఈ చిత్రం గురించి భారీ చర్చ జరుగుతోంది. దుల్కర్ కెరియర్లో ఈ సినిమా మరో మైలురాయిగా నిలుస్తుందని అంచనాలు ఉన్నాయి.
Roll camera.
Teja Sajja నటిస్తున్న మిరాయ్ సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయనుంది. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్నారు. బుక్ my షోలో భారీ బుకింగ్స్ తో ట్రెండింగ్ లో ఉంది. యాక్షన్ థ్రిల్లర్ అంశాలతో సందడి చేయనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
మిరాయి సినిమా తేజ సజ్జా కెరియర్లో మరో బిగ్ హిట్గా నిలవనుంది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ చిత్రంలో మంచు మనోజ్ విలన్గా ఆకట్టుకున్నారు. రితికా నాయక్ హీరోయిన్గా నటిస్తుండగా గౌర హరి సంగీతం సినిమాకు బలం చేకూర్చింది. యాక్షన్ సన్నివేశాలు, థ్రిల్లింగ్ కథాంశం సినిమాను ఆకర్షణీయంగా చేశాయి. బుక్ my షోలో భారీ బుకింగ్స్ నమోదవుతున్నాయి. సోషల్ మీడియాలో ఈ చిత్రం గురించి హైప్ ఆకాశాన్నంటింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా భారీ ఓపెనింగ్స్ సాధించనుందని అంచనాలు ఉన్నాయి.
నేను కాదు. ఈ దునియాలో ఏది నీది కాదు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా భారీ అంచనాలతో రిలీజ్ కు సిద్ధమవుతోంది. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ట్రైలర్ లేకుండానే బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయాలని ప్లాన్ చేస్తోంది. అయితే ప్రమోషన్స్ లో లోపాలపై ఫ్యాన్స్ అసంతృప్తితో ఉన్నారు. పాన్ ఇండియా స్థాయిలో హైప్ సృష్టించాల్సిన ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకే పరిమితమవుతుందా? పూర్తి వివరాలు చూద్దాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న ఓజీ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతోంది. గతేడాది రావాల్సిన ఈ చిత్రం ఆలస్యమైనప్పటికీ హైప్ మాత్రం అలాగే ఉంది. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా, ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటిస్తున్న ఈ యాక్షన్ డ్రామా భారీ ఓపెనింగ్స్ పై కన్నేసింది. కానీ తమిళ్, హిందీ మార్కెట్లలో ప్రమోషన్స్ లేకపోవడం ఫ్యాన్స్ ను నిరాశపరిచింది.